ఎక్కువ మంది ట్రస్ట్ సభ్యులుగా వీళ్ళందరితో జరుపుకున్నాం. ఈ తర్వాత నారాయణ గారు, చారా వెంకటరెడ్డి గారు వీళ్ళంతా మాట్లాడతారు. దాని ముందు నేను రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈరోజు నిన్న మొన్న తెలంగాణ విమోచనమని లేకపోతే ఏర్పాటని పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిపారు, మనందరికీ తెలుసు. ఒకందుకు అందరూ సంతోషిస్తున్నారు, కానీ నాకు బాధాకరంగా ఉంది. భౌగోళికంగా ఇద్దరు అన్నదమ్ములను విడగొట్టడానికి జరిగిన పోరాటాన్ని ఒక విజయంగా చెప్పి విజయోత్సవాలు చేస్తున్నాం, నిజమే చేసుకోవచ్చు. కానీ అసలు తెలంగాణ అస్తిత్వానికి పునాదులు వేసి అయ్యని వాంచను అని బతుకుతున్న నిరక్షరాస్యులైన ప్రజలను వెన్నుదట్టి నిలబెట్టి సాయుధ పోరాటం సమరానికి నడిపించి తెలంగాణ విముక్తి, తెలంగాణ కదా హైదరాబాద్ రాష్ట్ర విముక్తికి కృషి చేసినటువంటి మహానుభావుల్ని మర్చిపోతున్నారు. నాకు మీరేమనుకుంటారు కానీ నాకు అసెంబ్లీ ముందుగా అమరవీరుల స్తూపం పోయి దండ పెడుతుంటే ఏం చేశారు వీళ్ళు, పాపం అన్యాయంగా వాళ్ళు చచ్చిపోయారు, బాధాకరమే. దేనికోసం చచ్చిపోయారు? రెండు రాష్ట్రాలు విడగొట్టడం కోసం. కానీ నాలుగున్నర వేల మంది తెలంగాణ విముక్తి కోసం పోరాడి సాయుధ సమరులైనటువంటి అమరవీరులు గుర్తించడానికి గుర్తించలేదు. రావినాయుడు రావినాయుడు గారు ఏం చేశారు? అసలు తెలంగాణ తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఆంధ్ర మహాసభ ఏర్పడినప్పుడు అప్పుడు ఆంధ్ర తప్పితే తెలుగు ఉన్న పదం లేదు. ఏ సంఘం పేరు పెట్టినా ఏం చేసినా ఆంధ్ర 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 అని. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నాడు నిజామాబాద్ మహాసభలో బద్దం ఎల్లారెడ్డి గారు తీర్మానం పెట్టారు. ఏమిటి ఏది మన తెలంగాణ తెలుగు పదం లేకుండా తెలంగాణ అనుకున్నా అంటే తెలంగాణ అంటే ఏంటి సార్ అన్నారు. అంటే తీర్మానం పెట్టారు, ఓటింగ్ జరిగింది, వాళ్ళు బైకాట్ చేశారు, తెలంగాణ ఆంధ్ర ఉండాలని. మొట్టమొదటిగా తెలంగాణ అది ఒక భౌగోళికమైన ఒక ప్రాంతం, దీనికి ఒక భాష సంస్కృతి ఉన్నదని చెప్పి మొట్టమొదటి తెలంగాణ అనే పదాన్ని మనం ప్రవేశపెట్టింది ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం. అదేవిధంగా తెలంగాణలో మొట్టమొదటిసారిగా రాజకీయ నిషేధం ఉన్నప్పుడు మొట్టమొదటిగా రాజకీయాలను ప్రశ్నించి గర్జించినటువంటి వ్యక్తి రావినారాయణ. హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి వ్యక్తి తెలంగాణలో మొట్టమొదటి వ్యక్తి రావినారాయణ. సత్యాగ్రహం చేసి జైలుకి వెళ్ళిన వ్యక్తి కాంగ్రెస్, అందుకోసమే కాంగ్రెస్ పార్టీ నిర్మించిన వ్యక్తి. ఆంధ్ర మహాసభకు రెండుసార్లు అధ్యక్షుడిగా ఉండి నడిపించిన వ్యక్తి, సాయుధ పోరాటం నడిపించిన వ్యక్తి. ఇన్ని ఇంకా చాలా ఉన్నాయి.
మన భూ సంస్కరణ ఉద్యమానికి కానీ భూదాన ఉద్యమం అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వ్యక్తిని విస్మరిస్తూ ఏదో కార్యక్రమాలు చేస్తే సంతోషం, కానీ ఇది మర్చిపోతున్నారు. మరి ఎప్పటికైనా చరిత్ర పుటల్లో అది ఉంటుంది, కానీ వారిని విస్మరించడం బాధాకరం. ఈరోజు రావినారాయణ గారిని మనం గుర్తించుకుంటున్నామంటే మనమే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజల హృదయాల్లో ఆనాటి సాయుధ పోరాటం, అమరవీరులు రావినారాయణ వాళ్ళ హృదయాల్లో ఉంటారు, ఉన్నారు, ఉంటారు, భవిష్యత్తులో కూడా ఉంటారు. ఏదో ఒకనాడు ఆ చరిత్ర, ఆ నాయకులు వెలుగులోకి వస్తారు. దానికోసం మనం చూద్దాం, దానికోసం మనం పోరాటం చేద్దాం. Thank you.